ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇవి చాలా వరకు ఎనభై ఐదు ఉన్నాయి ఇవి టోటల్గా. అంటే ఒక పిల్ల తల్లి గొర్రె ఉంది, ఆరు మేక పొట్టేళ్ళు ఉన్నాయి, నాలుగు కొదమలు ఉన్నాయి, డెబ్బై ఐదు గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మీకు కనిపిస్తున్నవి. ఈ టోటల్గా ఎనభై ఐదు ఉన్నాయి. ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయి. రైతు ఏమని చెప్తున్నాడంటే అంటే జతకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అని చెప్తున్నాడు. ఇంకా తగ్గేది ఏం లేదు. జతకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఇది సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లా దేవరుప్పుల మండలం లక్ష్మీదేవి కాలువ లక్ష్మీదేవి కాలువ అనే గ్రామంలో ఉన్నాయి ఇవి. మీకు కావాల్సి ఉంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం. మీరు ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. పూర్తి వివరాలు అంటే మీరు కొందానికుంటేనే దయచేసి ఫోన్ చేయండి. అనవసరంగా మాకు టైం వేస్ట్ చేయకండి. మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మస్తు మంది ఫోన్ చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. కావాల్సి ఉంటేనే మీరు ఫోన్ చేయండి. ఆల్రెడీ రేటు కూడా చెప్పాము, పన్నెండు వేలు, ఇక తగ్గదని కూడా చెప్పాము. పూర్తి వివరణ ఇవన్నీ కూడా కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. అందుకనే అన్నీ కలిపి మేము జత పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే ఫోన్ చేయండి, అంతేగాని ఊరికి ఊరికనే ఫోన్ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాము. మొత్తానికైతే ఇవి ఎనభై ఐదు టోటల్గా ఉన్నాయి. ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే మా నెంబర్కు, మీకు కావాల్సి ఉంటేనే, లేకుంటే డైరెక్ట్ వచ్చేసేయండి. సూర్యాపేటకు వచ్చి ఫోన్ చేయండి. మీరు అక్కడ ఉండి ఎక్కడనో ఉండి ఇది ఎంత అదంతా అని మీరు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు. మీరు డైరెక్ట్ సూర్యాపేటకు దగ్గర వాళ్ళు అయితే ఇంకా బాగుంటుంది. సూర్యాపేట చుట్టుపక్కల వాళ్ళు మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయగలరు వచ్చి.